Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో అనంతపురంలో అయితే వర్షం నిన్న కూడా పడిందండి. అండ్ లైట్గా అంటే చిన్న వర్షమే, పెద్ద వర్షం అయితే కాదు. అండ్ కొన్ని పల్లెల్లో పడింది, కొన్ని పల్లెల్లో అసలు పడలేదన్నమాట. అండ్ కళ్యాణదుర్గం ఏరియాలో వచ్చేసి కొంచెం ఎక్కువ వర్షాలే పడుతున్నాయండి గత 10 రోజులుగా. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు 24వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 2,09,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 2,09,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది పెరిగింది. సో వర్షం తగ్గింది కదండి, సో రీజన్ అయితే ఇదే అనుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక క్వాలిటీ ఉంటేనే టమోటా ధరలు అనేది వెళ్తున్నాయండి. అంటే టమోటాలు అనేది సేల్ జరుగుతోంది. క్వాలిటీ అంటే అన్క్వాలిటీలో వచ్చేసి నో సేల్ పడుతున్నాయి. ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. ఎక్కువ స్టాక్ వచ్చేసి కొంచెం నానినటువంటి టమోటాలే వస్తున్నాయని కూడా చెప్పొచ్చు. అండ్ ఇంకొక విషయం ఏమంటే నేల మీద టమోటాలకి అండ్ స్టేకింగ్ చేసినటువంటి టమోటాలకు వచ్చేసి 100 నుంచి 150 రూపాయలు డిఫరెన్స్ అనేది నడుస్తుందండి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.